నమస్తే ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్. నేను రాజేష్ని మాట్లాడుతున్నాను, రాజేష్ డైరీ నుంచి. 3 రోజుల క్రితం 2 లోడ్లు జెర్సీ HF ఆవులు తెచ్చామండి. వన్ డే మిల్క్ వచ్చి 10 లీటర్ల నుండి 22 లీటర్లు, 24 లీటర్లు మిల్క్ ఇచ్చే వరకు మా దగ్గర జెర్సీ HF ఆవులు ఉన్నాయండి. ఎవరికన్నా కావాలితే స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేయండి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం మేమే సప్లై చేస్తామండి. మేము ఒంగోలు, నెల్లూరు, కడప, చిత్తూరు పంపించమండి ఆవులు. మీకు ఎవరికన్నా కావాలితే ఈ నెంబర్ సంప్రదించండి. మేము గ్యారంటీగా మీకు జెర్సీ HF ఆవులు సప్లై చేస్తామండి. ఏదైనా తేడాపాడా వచ్చినా రిటర్న్ వాపస్ తీసుకుంటాం సార్. ఇందులో ఎటువంటి ఇబ్బంది మీకు ఏం ఉండదు. నమస్తే సార్.